దీనికి ఉన్న కంప్లైంట్ అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల యూరిన్ సరిగా పాస్ చేయలేకపోయేది, మోషన్ సరిగా పాస్ చేయలేకపోయేది. యూరిన్ వెళ్ళడం కష్టం, యూరిన్కి వెళ్ళడం కష్టంగా ఉండేది, మోషన్కి వెళ్ళడం కష్టంగా ఉండేది. కిడ్నీస్లో టిష్యూస్ కూడా చాలా డ్యామేజ్ అయినాయి. నేను రిపోర్ట్స్ కూడా చూశాను. నా దగ్గరికి రావడం జరిగింది. చాలా కష్టం అన్నమాట. మోషన్ అరుకు పట్టినా కూడా, టాబ్లెట్స్ వేసినా కూడా మోషన్ అవ్వడానికి కూడా అవకాశం లేదు, యూరిన్ అవ్వడానికి కూడా అవకాశం లేదు. అలాంటి టైంలో కట్టమూరు నుంచి వేరే స్వస్థత పొందిన బిలీవరు మన దగ్గరికి, మన డెలివరెన్స్ సెంటర్కి రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చిన ఫస్ట్ డే ప్రేయర్ చేయడం జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత యూరిన్, మోషన్ కంటిన్యూగా వెళ్ళడం ప్రారంభించింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రతి నెల ఎన్నిసార్లు వెళ్ళేవారు హాస్పిటల్కి?
నాలుగైదు సార్లు.
ఆ?
నాలుగైదు.
నాలుగైదు సార్లు ప్రతి నెల హాస్పిటల్కి వెళ్ళేవారు. ఇప్పుడు వెళ్తున్నారా? దేవునికి స్తోత్రం. దేవుడు చేస్తాడండి. చాలా మంది హాస్పిటల్ తిరుగుతారు. ఇప్పుడు ఎన్ని నెలలు అవుద్ది వచ్చి? ఒక 6 నెలల్లో అయిపోతుంది. దేవుడు ఈరోజు ఆరోగ్యకరంగా దేవుడు బిడ్డని దీవించాడండి. చాలా కష్టపడి చాలా హాస్పిటల్ తిరిగారమ్మా. ఒకసారి నేను ఒక్క రెండు మాటలు చెప్పి.
ముందుగా దేవాతి దేవునికి వందనాలండి, అమ్మగారికి వందనాలు, కూడి వచ్చిన సంఘానికి అందరికీ వందనాలండి. మేమైతే చాలా బాధపడ్డామండి మా పాప కోసం. కానీ బ్రతకదని అనుకున్నానండి. నేను చాలా హాస్పిటల్ తిప్పానండి, పెద్దాపురం అంతా చూపించాను. తర్వాత అమ్మగారు ఇచ్చిన ప్రేరాయిలు, తర్వాత వచ్చి జీవజలాలు, ఇవే కంటిన్యూ చేశానండి నేను మెడిసిన్ వాడకముందు. వాటి ద్వారాగానే మా అమ్మాయి రికవరీ అయ్యింది. మా విషయంలో అయితే అమ్మగారు చాలా మేలు చేశారండి. మేము కూడా కొంచెం చాలా ఇబ్బందులు పడ్డామండి డబ్బు విషయంలో కూడా. ఆయన అనుకోకుండా కూడా సహకరించారండి దేవుడు కూడాని. దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. మళ్ళీ నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ అండి. దేవుడికి కూడా నేను వందన మరణాలు చెల్లించు.